సబ్బండ వర్గాలను ఏకతాటిపై తీసుకువచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రిగా అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమాన్ని అందించిన ఘనత KCR కే దక్కుతుందని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. ఈ మేరకు జయశంకర్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో KCR జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి పరస్పరం స్వీట్లు తినిపించుకుని సంబరాలు చేసుకున్నారు. చాలా మంది నాయకులు వస్తుంటారు, కానీ అందరికంటే భిన్నంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచిన వ్యక్తి KCR అన్నారు. హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దిన ఘనత కూడా KCR కే దక్కుతుందన్నారు. అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పథకాలను అందించడమే కాకుండా అన్ని రంగాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన KCR ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా మన తెలంగాణ వాళ్ళు ఎక్కడున్నా దేశ విదేశాల్లో కూడా KCR గారి యొక్క జన్మదినాన్ని ఎంతో ఆనందోత్సవాల మధ్య జరుపుకోవడం, అందులో భాగంగానే ఈరోజు మన భూపాలపల్లి భారత రాష్ట్ర సమితి జిల్లా కార్యాలయంలో కూడా మనం జరుపుకోవడం చాలా సంతోషం. ఈరోజు తెలంగాణ వచ్చిందంటే, తెలంగాణ ఇంత ప్రగతిలో పరిగెడుతుందంటే దానికి కారణం KCR గారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందని అనుకున్నప్పుడు అందరికీ అనుమానం ఉండింది, తెలంగాణ రాష్ట్రం సాధ్యమవుతుందా, సంఖ్యాపరంగా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు ఎక్కువ, మరి ఈ పరిస్థితిలో తెలంగాణ వస్తుందనేటువంటి అనుమానాలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి తెలంగాణలో ఉండేటువంటి అన్ని వర్గాలను ఒక తాటి మీద తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వానికి గత్యంతరం లేనటువంటి పరిస్థితులను తీసుకొచ్చి చివరకు భారత పార్లమెంట్లో అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేసి తెలంగాణ సమస్య, తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష ఇది న్యాయసమ్మతమైంది, ధర్మమైనటువంటి కోరిక అని ఒప్పించి ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడంలో సఫలీకృతులం అయిన తర్వాత ప్రజలందరి యొక్క ఆమోదంతో రెండు పర్యాయాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, ప్రస్తుతం ప్రతిపక్ష నాయకుడిగా మన నాయకుడు కొనసాగుతున్న విషయం మనందరికీ తెలుసు. చాలామంది వస్తుంటారు, ముఖ్యమంత్రులు పోతుంటారు, కానీ అందరికంటే మిన్న ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రిగా ప్రజల యొక్క హృదయాల్లో చిరస్మరణీయంగా ఉండేటువంటి అంశం, ముఖ్యంగా మా గృహిణులు, ఆడబిడ్డలు నీళ్ల కొరకు సుదూర ప్రాంతాలకు పోయి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఉండకూడదు, ప్రతి ఇంటిలో స్వచ్ఛమైనటువంటి గోదావరి కృష్ణా జలాలు ఇవ్వాలనేటువంటి ఒక సత్సంకల్పంతో చేపట్టినటువంటి కార్యక్రమమే మిషన్ భగీరథ కార్యక్రమం. ఆ భగీరథ కార్యక్రమం వల్ల ఈరోజు ఎక్కడ కూడా నీటి సమస్య లేకుండా ప్రజలందరూ కూడా మరి చక్కగా ఫ్లోరైడ్ రహితమైనటువంటి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అంతేకాదు, ఈ రాష్ట్రం భారతదేశంలో రాష్ట్రం విడిపోయేటప్పుడు అందరూ ఒక అనుమానం ఉండింది, కరెంటు కష్టాలు, నీళ్ళ కష్టాలు, కరువుతో ఉండే ప్రాంతం అభివృద్ధికి నోచుకోదనేటువంటి అనుమానాలను పటాపంచలు చేస్తూ అనతి కాలంలోనే ప్రాజెక్టులు కట్టి ఆ ప్రాజెక్టుల నిర్మాణం ద్వారా తెలంగాణ అతి కొద్ది కాలంలోనే భారతదేశానికి అన్నం పెట్టేటువంటి అన్నపూర్ణ రాష్ట్రంగా ఎదగడానికి కారణం మన KCR గారు అని చెప్పడానికి మనం ఈరోజు గర్వపడాలి. ఈరోజు ప్రాజెక్టులు కట్టుకున్నాం. హైదరాబాద్ నగరాన్ని ఒక విశ్వనగరంగా అభివృద్ధి చేయడం వల్ల ఈరోజు మన రాష్ట్రానికి చెందిన వాళ్ళే కాదు, భారతదేశం నుంచి వచ్చే అనేక మంది వ్యక్తులు ఇక్కడ ఉద్యోగ ఉపాధి రంగంలో రావడం జరుగుతున్నది. ఈరోజు హైదరాబాద్ నగరం ఈరోజు బాగా అభివృద్ధి చెందినటువంటి న్యూయార్క్, అదేవిధంగా చాలా లండన్ లాంటి నగరాలతో ఈరోజు హైదరాబాద్ పోటీపడే స్థాయికి వచ్చింది. అంతేకాదు, ముఖ్యంగా రైతుల గురించి చాలా రాజకీయ పార్టీలు మాటలు చెప్పినాయి, కానీ ఎవరు కూడా ఏం చేయలే. మొట్టమొదటిసారిగా రైతు నాయకుడిగా ఉన్నటువంటి KCR గారు ఏ నాయకుడి యొక్క విన్నపాన్ని కూడా విన్నవించకుండా ఆయనే రైతు నాయకుడై ఎకరానికి 10,000 రూపాయల రైతు బంధించి రైతుల పాలిట ఒక బాంధవుడైండు. రైతులందరికీ కూడా ఒక పెద్ద మరి నాయకుడిగా ఈరోజు మనం కొనసాగుతూ ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి భర్తలు చనిపోయినా, భర్తలు వదిలేసినా, వృద్ధాప్యం వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒంటరి మహిళలకు పెన్షన్ ఇచ్చిండు. ఆ పెన్షన్ కూడా ఒక వ్యక్తి బతకడానికి సరిపోయేటువంటి 2,000 రూపాయల పెన్షన్ వచ్చింది ఈరోజు. దానివల్ల KCR గారు మరి ఈరోజు తీసుకున్న నిర్ణయం వల్ల చాలా గొప్పగా పురోగతిలో ముందుకు పోతాం. దాంతోపాటుగా ఈరోజు పెళ్లి చేస్తే ఎక్కడ కూడా లేదు ఒక గొప్ప స్కీమ్ను కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని పెట్టి ఆ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఈరోజు ప్రతి ఇంటికి 1,00,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాలు, ఈ రకంగా గొప్ప గొప్ప కార్యక్రమాలతో పాటు ఆరోగ్యం విషయంలో కూడా ప్రతి జిల్లా కేంద్రంలో ఒక హాస్పిటల్ పెట్టడమే కాదు, ఒక మెడికల్ కాలేజ్ పెట్టడం, ఈరోజు వైద్య విద్యను కూడా మరి మారుమూల ప్రాంతాలకు విస్తరించే కార్యక్రమాలు జరగడం, పేద విద్యార్థులు ముఖ్యంగా మైనార్టీ విద్యార్థులకు మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్, బలహీన వర్గాలకు సంబంధించి ఈరోజు మరి చాలా విద్య కొరకు మరి మన నాయకుడు అనేక కొత్త రెసిడెన్షియల్ మహాత్మా జ్యోతిరావు గారి పూలే గారి పేరు మీద కొత్త రెసిడెన్షియల్ స్కూల్స్, ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మన అందరికి కూడా ఒక గొప్ప మార్గదర్శిగా ఉన్నాడు. ఆయన మనందరికీ కాదు తెలంగాణ సమాజానికి, భారత రాజకీయాల్లో కూడా తనదైనటువంటి పాత్రను పోషించినటువంటి సందర్భాలు ఎన్నెన్నో ఉన్నాయి. కాబట్టి భగవంతుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని, మళ్ళీ రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్రానికి మరొకసారి ముఖ్యమంత్రి అయి ఈ ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు పాలకులు చేస్తున్నటువంటి దుర్మార్గాలను ఎండగడుతూ ప్రజల పాలిట ఉండాలని, ప్రతిపక్ష పాత్రను కూడా సమర్థవంతంగా పోషిస్తూ రాబో రోజుల్లో తెలంగాణ పునర్నిర్మాణంలో తనదంత పాత్రను పోషించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు మళ్ళీ రేపు జరగబోయేటువంటి స్థానికంగా ఉండేటువంటి జిల్లా పరిషత్, మండల ప్రజా పరిషత్తు, అదేవిధంగా హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్, వరంగల్ లాంటి కార్పొరేషన్ల ఎన్నికలకు సమాయత్తమై ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ.